అన్న నమస్తే. ఈరోజు మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చిన ప్రతి మంగళవారం తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి ఉదయం ఐదు గంటల దాకా జరుగుతుంది. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. రేట్లు వాటి వివరాలు అడుగుతాను, చూడొచ్చు, బాగానే ఉండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మార్కాపురానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో A one global college opposite, Markapuram మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. రైతు వారికి ఎద్దులు తీసుకొస్తుంటారు. ఒంగోలు బుల్స్ ఎక్కువ వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇవన్నీ మనం చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చివరి దాకా చూడండి. ఇవి
ఇది యాభై ఐదు వేలు.
ఇది ఒకటి యాభై ఐదు వేల. ఎటు పక్క నడుస్తుంది ఏమి ఇది?
ఇది సేవలు.
చేవల్ల ఆయన పెట్టలే. ఇది
మామూలు
ఇదే ఇది ఎంత కొన్నావు?
మనం.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలు ఆల్రెడీ కొన్నాడు మన అన్న. నైటు పది గంటల నుంచి జరుగుతుందంట అన్న సంత. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఈ వారం ఎద్దులు ఎక్కువ వచ్చినాయి. ఊపుతున్నాయి అమ్మవి. ఆల్రెడీ బేరాలు కూడా అయిపోయినాయి అన్న. మంచి మంచి బేరాలు కూడా. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలు కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది, చూడొచ్చు. వీడియో చాలా తక్కువ లెంత్ వస్తుంది. ఇవన్నీ కొన్నారన్న ఆల్రెడీ, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఎద్దులు. రైతు వారిగా తీసుకొస్తుంటారు. మీకు ఎద్దులు కావాల్సిన వాళ్ళు మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చి కొనవలసింది కోరుచున్నాను. మీ కాడ ఎటువంటి ఎద్దుల వీడియోలు ఉంటే కనబడుతుందిగా ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఎద్దులు అన్న ఆల్రెడీ కొన్నారు. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. రేట్లు కూడా చాలా తక్కువ రేట్లకు లభించును. ఒంగోలు బుల్స్, ఒంగోలు బుల్స్ అన్న ఇది. ఒంగోలు బుల్స్ ఎక్కువ వస్తుంటాయి ఇక్కడికి. పర్వాలేదా రేట్లు ఈరోజు బాబాయ్? ఇవి ఎంత కొనరు గాడి? తొంభై ఒక వెయ్యి, నైంటీ వన్ థౌజండ్ అన్న ఫైనల్ రేట్లు. ఏ ఊరు బాబాయ్? ప్యాపిలా? అబ్బో, చాలా దూరం నుంచి వచ్చిర్రే. చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న. నైంటీ వన్ థౌజండ్ మన అన్నోళ్ళు కొన్నారు. ప్యాపిలి నుంచి వచ్చారు, కొన్నారు అన్న. ప్యాపిలి వాస్తవాలకు మార్కాపురం ఎద్దుల సంత తరపు నుంచి ధన్యవాదాలు.
చూడొచ్చు, బాగానే ఉందన్న బుల్స్. మంచి మంచి బుల్స్ వస్తుంటాయి ఇక్కడికి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇది ఇంకో జతన బాగానే ఉంది, చూడొచ్చు. రేట్లు కూడా బాగానే ఉండే. రేట్లు అడుగుతాను. బేరాలు కూడా మంచి మంచి బేరాలు అవుతున్నాయి ఈ వారము. ఇవి ఎంత స్వామి? ఏందయ్యో బాగున్నావా నువ్వే? ఎంత అయ్యి? కాదు, అడగటానికి అడగటానికి ఎవరు ఎవరు అలా ములికట్టాయినా?
అల్లాని అడిగాను, అడిగేదే కొనాలని కాదు. వ్యవసాయానికి ఇంకేం వ్యవసాయం.
మంచి మంచి రేట్లు ఉంటాయన్న, చూడొచ్చు. బాగానే ఉండే ఎద్దులు కదా. సైజు ఎంత ఉంటాయి బాబాయ్? మూడు మూడు ఉంటాయి సైజు. కొనలే మీరు? కొనలే? బాగున్నా గురు. ఇది ఒకటే, ఇది అలా వేరేది అంతే.
గొర్రెల సంత అవి రెండే కవర్ చేస్తుంది.
చూస్తుంటావా వీడియోలు ఉన్నాయి?
చూస్తున్నా.
ఎంత ఎంత చెప్తున్నావు ఇవి
లక్ష ఇరవై వేలు చేస్తున్నా అంతే కదా షర్టు?
బాబాయ్? లక్ష ఇరవై వేలా?
నోటే లేదు కొడుకు సంపితే పోతా నేను.
ఎన్ని ముళ్ళు ఉంటాయి?
మూడు ముళ్ళు.
మూడు ముళ్ళ మెత్తుండే
మూడు ముళ్ళ పెద్దవి. ఇది ఇది ఎటు పక్క నడుస్తుంది?
ఇది దాపట, అది వలపట.
దాపట.
దాపట, అది వలపట.
వలపట. బర్రె ఉంటే చూడు.
ఎంత పడ్డాయి బాబాయ్? ఎంత పడ్డాయి? లక్ష పదమూడు వేలా? లక్ష పదమూడు వేలు అన్నా.
ఆయన డబ్బులన్నీ ఇచ్చి రా రాజుల కాడ పోయినాయి.
బేరం అడిగానా? కొంతమంది అడుగు చెబుతారు, కొంతమంది చెప్పరు, తిట్టుకుంటారు.
అదే అదేలే.
ఎంత ఎంత చెప్తున్నావి?
యా చెప్పిన లక్ష రూపాయలు. ఇవి అయితే మొత్తం నలభై ఐదు వేలు చెప్పిన.
మొత్తం నలభై ఐదు వేలా? ఎన్ని ఉన్నాయి?
ఎన్ని ఉన్నాయి? ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిదా? నలభై ఐదు వేలు. ఎంత కడిగిరు వాళ్ళు? ఎంత కడిగిరన్నా?
వాళ్ళు ఎంత అడిగారు? ముప్పై ఐదు వేలు కడుగు.
ముప్పై ఐదు వేలు కడుగుతారు. పదివేలు డిఫరెన్స్ ఉంది.
చూడొచ్చు, ఇదంతా దున్నపోతులు ఉన్నాయి. ఇక మన అన్నోళ్ళు వీళ్ళంతా మంచి మంచి దున్నపోతులు ఎద్దులు ఎక్కువ తీసుకొచ్చి మార్కెట్కి అమ్ముతుంటారు. బాగానే ఉంటాయి ఇవన్నీ. కొనుక్కునే వాళ్ళు మంచి అవకాశం అన్నట. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉండి. చూడొచ్చునా, ఈ మార్కెట్కి మంచి మంచి దున్నపోతులు వస్తుంటాయి. బాగానే ఉంటాయి దున్నపోతులు. ఇవన్నీ ఆల్రెడీ కొన్నారు. చాలా తక్కువ రేట్లకు లభిస్తున్న దున్నపోతులు, మంచి మంచి రేట్లు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. మార్కాపురం ఎద్దుల సంతలో జరుగుతుంటాయి. దున్నపోతులు కావాల్సిన వాళ్ళు, కొనుక్కునే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు మంచి రేట్లు ఉంటాయి ఇక్కడ. కొనొచ్చు, అమ్మవచ్చు. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇదంతా మార్కాపురము ఎద్దుల సంత, దున్నపోతుల సంత కూడా జరుగుతుంది. మంచి మంచి దున్నపోతులు వస్తుంటాయి ఇక్కడికి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. దొంగ జతన బాగానే ఉండేవి ఎద్దులు. మంచి మంచి ఒంగోలు బుల్స్ వస్తుంటాయి. రైతు వారికి ఎక్కువ తీసుకొస్తుంటారు. బాగానే ఉంటాయి ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇదంతా మార్కాపురం ఎద్దుల సంత. ప్రతి మంగళవారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా జరుగుతుంది. ఈరోజు తెల్లారుజామున ఐదు ఆరు గంటల నుంచి జరుగుతుందన్న వ్యాపారం. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ ఎద్దులు. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.